హలో ఫ్రెండ్స్, నమస్కారం. ఈరోజు మనం Intermediate 2nd Year Geographyలో భాగంగా 11వ పాఠం ప్రధాన నదీ వ్యవస్థ, మేజర్ రివర్స్ ఆఫ్ ఇండియా గురించి తెలుసుకుందాం. భారతదేశంలో నదీ వ్యవస్థను ప్రధానంగా ఎన్ని రకాలుగా విభజించవచ్చు? అవి ఏవి? రెండు రకాలుగా. అవి జీవ నదీ వ్యవస్థ, వర్షాధార నదీ వ్యవస్థ. జీవనదులు అనగా సంవత్సరం పొడవునా నీటి ప్రవాహం కలిగిన నదులు. గంగా నది జన్మస్థానం గంగోత్రి, భగీరథి అలకనంద కలిసే ప్రాంతం దేవప్రయాగ. గంగా నది జన్మస్థానం గంగోత్రి ఏ హిమాలయాలలో ఉంది? ఉత్తరాఖండ్ హిమాలయాలలో. గంగా నది పొడవు 2525 కిలోమీటర్లు. గంగా నది పరివాహక ప్రాంతం ఎన్ని చదరపు కిలోమీటర్లు విస్తరించి ఉంది? 8,61,404 చదరపు కిలోమీటర్లు. పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో గంగా నదిపై నిర్మించిన ఆనకట్ట ఫరక్కా బ్యారేజీ. గంగా నది ఉపనదులు యమున, కోసి, రామ్గంగా, గోమతి, బాక్రా, గండక్, మహానంద, సోన్. హిమాలయాల నుండి ప్రవహించని మరియు దక్షిణం వైపు నుండి వచ్చి గంగా నదిలో కలుస్తున్న ఏకైక ఉపనది సోన్ నది. బంగ్లాదేశ్లో గంగా నదిని ఏమని పిలుస్తారు? పద్మా నది. గంగా నది బ్రహ్మపుత్ర నదితో కలిసిన తర్వాత ఏమని పిలుస్తారు? మేఘ్నా నది. సింధు నది ఎక్కడ పుట్టింది? టిబెట్లోని కైలాష్ పర్వతాల తూర్పు భాగాన గల మానస సరోవరంలోని బోకర్చ్ హిమనీనదం నుండి. సింధు నది ఎన్ని మీటర్ల ఎత్తులో జన్మిస్తుంది? 5180 మీటర్ల ఎత్తులో. సింధు నది జన్మస్థానం మానస సరోవరం సరస్సు పశ్చిమ వైపున. సింధు నది ఈ పర్వతాలలో పుట్టినది, కైలాష్ పర్వతాలు. సింధు నది మొత్తం పొడవు 2880 కిలోమీటర్లు. సింధు నది భారతదేశంలోని ఈ రాష్ట్రంలో మాత్రమే ప్రవహిస్తుంది, జమ్మూ కాశ్మీర్.
అంటే లడఖ్, బలిస్తాన్ ప్రాంతాల గుండా. సింధు నది భారతదేశంలో ప్రయాణించే దూరం 709 కిలోమీటర్లు. సింధు నదికి ఎన్ని చదరపు కిలోమీటర్ల పరివాహక ప్రాంతం ఉంది? 11,65,000 చదరపు కిలోమీటర్లు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. సింధు నది ప్రధాన ఉపనదులు సట్లేజ్, జీలం, చీనాబ్, బియాస్, రావి మొదలగునవి. భారతదేశంలో ప్రవహించే సింధు నది ఉపనదులలో అతి పెద్దది సట్లేజ్. సింధు నది పాకిస్తాన్లో ఉత్తర దక్షిణాలుగా ప్రవహించి ఎక్కడ అరేబియా సముద్రంలో కలుస్తుంది? కరాచీ పట్టణం వద్ద. టిబెట్ హిమాలయాలలోని మానస సరోవరం సరస్సు పశ్చిమం వైపున పుట్టే నది సింధు నది. టిబెట్ హిమాలయాలలోని మానస సరోవరం సరస్సు తూర్పు వైపున పుట్టే నది బ్రహ్మపుత్ర నది. బ్రహ్మపుత్ర నది పొడవు 2900 కిలోమీటర్లు. బ్రహ్మపుత్ర నది ప్రవహించే ప్రధాన దేశాలు చైనాలోని టిబెట్, భారతదేశం, బంగ్లాదేశ్. బ్రహ్మపుత్ర నది భారతదేశంలో ప్రయాణించే దూరం 885 కిలోమీటర్లు. అరుణాచల్ ప్రదేశ్, అస్సాంలో మాత్రమే ప్రయాణించిన నది బ్రహ్మపుత్ర నది. బ్రహ్మపుత్ర నది మన దేశంలో ఏ ఏ రాష్ట్రాల గుండా ప్రవహిస్తోంది? అరుణాచల్ ప్రదేశ్, అస్సాం. బ్రహ్మపుత్ర నది అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో షియాంగ్ నదితో కలిసి కొంత దూరం ప్రయాణించి ఏ నదులతో కలుస్తుంది? దిహంగ్, లోహిత్. బ్రహ్మపుత్ర నది వివిధ పేర్లు: సాంగ్పో టిబెట్ దేశం, దిహాంగ్ అరుణాచల్ ప్రదేశ్, జమున బంగ్లాదేశ్ ఉత్తరం, పద్మ బంగ్లాదేశ్ మధ్య భాగం, మేఘన బంగ్లాదేశ్ దక్షిణ భాగం. మగవారి పేరు పైన పిలువబడుతున్న భారతదేశ ఏకైక నది బ్రహ్మపుత్ర నది. బ్రహ్మపుత్ర ఉపనదులు తీస్తా, షియాంగ్, దిహంగ్, లోహిత్.
ద్వీపకల్ప నదులు, వర్షాధార నదులు ఎన్ని రకాలు? అవి ఏవి? రెండు రకాలు. అవి పశ్చిమ వైపుకు ప్రవహిస్తున్న నదులు, తూర్పు వైపుకు ప్రవహిస్తున్న నదులు. పశ్చిమ వైపుకు ప్రవహించే ద్వీపకల్ప నదులు నర్మదా, తపతి. తూర్పు వైపుకు ప్రవహించే ద్వీపకల్ప నదులు గోదావరి, కృష్ణానది, మహానది, కావేరీ నది, పెన్నా నది. మధ్యప్రదేశ్లోని అమర్కంటక్ ప్రాంతంలో పుట్టి వింధ్య సాత్పురా పర్వత శ్రేణుల మధ్య పశ్చిమ వైపుకు ప్రవహిస్తున్న అతి పొడవైన నది నర్మదా నది. నర్మదా నది జన్మస్థానం అమర్కంటక్. నర్మదా నది పొడవు 1312 కిలోమీటర్లు. నర్మదా నది పరివాహక ప్రాంతం ఎన్ని చదరపు కిలోమీటర్లు విస్తరించి ఉంది? 93,180 చదరపు కిలోమీటర్లు. భారతదేశంలో పగులు లోయలలో ప్రవహిస్తున్న అతి పొడవైన నది నర్మదా నది. నర్మదా నది ప్రవాహంలో ఉన్న రెండు ప్రధాన జలపాతాలు కపిలధార, దూందర్. దీన్నే దూదార్ అని కూడా అంటారు. నర్మదా నది ఉపనదులు బర్హానర్, బుంజర్, షార్, షక్కర్, కోలర్, బుర్నా, హీరాన్ మొదలగునవి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. నర్మదా నది యొక్క మొత్తం ఉపనదుల సంఖ్య 41. పశ్చిమ వైపుకు ప్రవహిస్తున్న నదులలో రెండవ పెద్ద నది తపతీ నది. తపతీ నది మొత్తం పొడవు 724 కిలోమీటర్లు. తపతీ నది పరివాహక ప్రాంతం ఎన్ని చదరపు కిలోమీటర్లు విస్తరించి ఉంది? 64,750 చదరపు కిలోమీటర్లు. తపతీ నది జన్మస్థానం మధ్యప్రదేశ్లోని బేతుల్ జిల్లాలోని ముల్తాయ్ కొండల్లో. సాత్పురా, అజంతా పర్వత శ్రేణుల మధ్య ప్రవహిస్తున్న నది తపతీ నది. తపతీ నది ఉపనదులు పూర్ణ, గిర్నా, బిటువల్, సుఖీ. తపతీ నది ప్రధాన ఉపనది పూర్ణ. దేశంలో రెండో పెద్ద నది గోదావరి. ద్వీపకల్ప నదుల్లో పెద్దది గోదావరి. దక్షిణ గంగోత్రి అనే పేరు గల నది గోదావరి.
ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. గోదావరి జన్మస్థానం నాసిక్ సమీపంలో ఉన్న త్రయంబకం. గోదావరి నది మొత్తం పొడవు 1465 కిలోమీటర్లు. గోదావరి నది పరివాహక ప్రాంతం ఎన్ని చదరపు కిలోమీటర్లు విస్తరించి ఉంది? 3,19,389 చదరపు కిలోమీటర్లు. సముద్రంలో కలిసే ముందు గోదావరి నది ఎన్ని పాయలుగా విడిపోతుంది? 5 పాయలుగా. అవి గౌతమి, వశిష్ఠ, వైనతేయ, తుల్య, భరద్వాజ అనే 5 పాయలుగా విడిపోతుంది. గోదావరి నది మన రాష్ట్రంలో ఏ ప్రాంతం వద్ద ప్రవేశిస్తుంది? ఆదిలాబాద్ జిల్లాలోని బాసర అనే ప్రాంతం ప్రస్తుతం తెలంగాణలో ఉంది. గోదావరి నది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లోకి ఎక్కడ ప్రవేశిస్తుంది? పాపికొండల వద్ద, పశ్చిమ గోదావరి జిల్లా. గోదావరి నది ఎక్కడ బంగాళాఖాతంలో కలుస్తుంది? అంతర్వేది వద్ద. గోదావరి నదిపై బాబ్లీ ఆనకట్ట నిర్మించిన రాష్ట్రం మహారాష్ట్ర. రాజమండ్రి పట్టణానికి సమీపంలో సర్ ఆర్థర్ కాటన్ చే 1852లో అంటే 19వ శతాబ్దంలో కట్టబడిన ఆనకట్ట ధవళేశ్వరం ఆనకట్ట. దీనినే కాటన్ బ్యారేజీ అంటారు. మన రాష్ట్ర ప్రభుత్వం పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి పశ్చిమ సరిహద్దుల్లో నిర్మాణంలో ఉన్న ఆనకట్ట పోలవరం. గోదావరి నది ఉపనదులు మంజీరా, మానేరు, ప్రాణహిత, ఇంద్రావతి, శబరి, సీలేరు, వార్దా, పెన్గంగా. గోదావరి నదికి ఉన్న ఇతర పేర్లు వృద్ధగంగా, దక్షిణ గంగా, ఇండియన్ రైన్. కృష్ణానది జన్మస్థానం మహాబలేశ్వరం, మహారాష్ట్రలోని పశ్చిమ కనుమలలోని మహాబలేశ్వరం. కృష్ణానది మొత్తం పొడవు 1400 కిలోమీటర్లు. కృష్ణానది మొత్తం పరివాహక ప్రాంతం 2,50,000 చదరపు కిలోమీటర్లు. కృష్ణానది ఏ ఏ రాష్ట్రాల గుండా ప్రవహిస్తుంది? మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్. కృష్ణానది మహబూబ్ నగర్ జిల్లాలోని ఏ ప్రాంతం వద్ద తెలంగాణలోకి ప్రవేశిస్తుంది? తంగడి ప్రాంతం. కృష్ణానదిపై కర్ణాటక రాష్ట్రంలో నిర్మించిన ఆనకట్టలు నారాయణపూర్, ఆలమట్టి.
రెండు తెలుగు రాష్ట్రాల్లో కృష్ణానదిపై ఉన్న ప్రధాన ఆనకట్టలు జూరాల, శ్రీశైలం, నాగార్జున సాగర్, ప్రకాశం బ్యారేజ్, పులిచింతల ప్రాజెక్ట్. కృష్ణానది ఉపనదులు తుంగభద్ర, భీమ, ఘటప్రభ, మలప్రభ, కోయినా, పాలేరు, దిండి, మూసి, మున్నేరు, పంచ్ గంగా, దూద్ గంగా. కృష్ణానది బంగాళాఖాతంలో ఎక్కడ కలుస్తుంది? హంసల దీవి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. కృష్ణా గోదావరి డెల్టా మధ్య భాగంలో నదీ నీటి చేత ఏర్పరచబడిన మంచినీటి సరస్సు కొల్లేరు సరస్సు. తమిళనాడు రాష్ట్రంలో ప్రధానమైన నది కావేరి నది. కావేరి నది జన్మస్థానం కర్ణాటక రాష్ట్రంలోని కూర్గు జిల్లాలోని బ్రహ్మగిరి కొండల్లో ఉన్న తలై కావేరి. కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాలలో ప్రవహించే నది కావేరి నది. కావేరి నది మొత్తం పొడవు 760 కిలోమీటర్లు. కావేరి నది శ్రీరంగం దగ్గర ఉత్తర దక్షిణ పాయలు అనే రెండు పాయలుగా చీలిపోతుంది. ఉత్తర పాయను డాష్ అంటారు. కోలరూన్. కావేరి నది శ్రీరంగం దగ్గర ఉత్తర దక్షిణ పాయలు అనే రెండు పాయలుగా చీలిపోతుంది. దక్షిణ పాయను డాష్ అంటారు. కావేరి. కావేరీ నది బంగాళాఖాతంలో ఎక్కడ కలుస్తుంది? తమిళనాడులోని కండలూరు లేదా శ్రీరంగం లేదా కావేరీ పట్టణం వద్ద. కావేరీ నది ఉపనదులు హేమావతి, లోకపావని, ఆర్కావటి, కబిని, భవానీ, కుందా. పెన్నా నది జన్మస్థానం నంది దుర్గ కొండలు, కర్ణాటకలోని మైసూరు వద్ద. పెన్నా నది ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ ప్రవేశిస్తుంది? అనంతపురం జిల్లా హిందూపురం వద్ద. పెన్నా నది బంగాళాఖాతంలో ఎక్కడ కలుస్తుంది? నెల్లూరు జిల్లా ఊటుకూరు వద్ద. పెన్నా నది మొత్తం పొడవు 600 కిలోమీటర్లు. పెన్నా నది సముద్రంలో కలిసే చోటుకు దక్షిణంగా సుమారు 100 కిలోమీటర్ల దూరంలో ఏర్పడిన ఉప్పునీటి సరస్సు పులికాట్ సరస్సు. పెన్నా నది మొత్తం పరివాహక ప్రాంతం 1,32,000 చదరపు కిలోమీటర్లు.
పెన్నా నదిపై నిర్మించిన ప్రపంచంలోనే పొడవైన ఆనకట్ట హీరాకుడ్ బహుళార్థక సాధక ప్రాజెక్ట్. పెన్నా నది ఒరిస్సా తీరంలో ఏర్పరిచిన డెల్టాను ఆనుకుని ఉన్న ఉప్పు నీటి సరస్సు చిలక సరస్సు. పెన్నా నది ఉపనదులు మండ్, షియోనాద్, లేవ్, ఇబ్, హస్డియో. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. Thank you for watching this video.
Hello friends, నమస్కారం. డిఎస్సికి మనం ఏ బుక్స్ చదవాలి అనే ప్రశ్నకు నిపుణులు చెప్పేటటువంటి మాట అకాడమీ బుక్స్ చదవాలి. అలాగే డిఎస్సిలో విజయం సాధించినటువంటి టీచర్స్ని అడిగినా కూడా వారు చెప్పేటటువంటి మాట కూడా డిఎస్సికి మనము అకాడమీ బుక్స్ చదవాలి అని అంటుంటారు. అటువంటి అకాడమీ బుక్స్ని ఆధారం చేసుకుని ఏపీలో ఎక్కడా లేని విధంగా టెట్, డిఎస్సి, ఎస్జిటి మరియు స్కూల్ అసిస్టెంట్ సోషల్ కంటెంట్కి సంబంధించి 6th class, 7th class, 8th class new academy బుక్స్లో బిట్ వచ్చే అవకాశం ఉన్న ప్రతి లైన్ని పరిశీలించి, పరిశోధించి బిట్ బ్యాంక్ అంటే ప్రశ్నలు సమాధానాల పుస్తకం రూపొందించడం జరిగింది. అలాగే 9th class, 10th class new academy బుక్స్తో పాటు ఓల్డ్ అకాడమీ టెక్స్ట్ బుక్ అంటే 10th class old academy text బుక్లో బిట్ వచ్చే అవకాశం ఉన్నటువంటి ప్రతి లైన్ని పరిశీలించి మేము బిట్ బ్యాంక్ అంటే ప్రశ్నలు సమాధానాల పుస్తకం రూపొందించడం జరిగింది. 6th class, 7th class, 8th class book 1గా రూపొందించడం జరిగింది. అలాగే 9th class, 10th class new academy బుక్స్తో పాటు 10th class old academy text బుక్లో ఉన్నటువంటి బిట్స్ని మేము బిట్ బ్యాంక్గా రూపొందించడం జరిగింది. బుక్ 1 అంటే 6th class, 7th class, 8th class total bits ఉన్నటువంటి బిట్ బ్యాంక్ 300 రూపాయలు. అలాగే 9th class, 10th class new academy బుక్స్లో ఉన్నటువంటి బిట్స్తో పాటు ఓల్డ్ అకాడమీ బుక్లో ఉన్నటువంటి బిట్స్ కూడా మేము బుక్ 2గా రిలీజ్ చేయడం జరిగింది. బుక్ 2 400 రూపాయలు. బుక్ 1, బుక్ 2 రెండు కలిపి 700 రూపాయలు. మీకు కావాల్సిన వారు 9966466776కి లేదా 9885085212కి కాల్ చేసినట్లయితే మేము మీకు పోస్టల్ ద్వారా పంపించడం జరుగుతుంది. పోస్టల్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. మీరు ఈ బుక్స్లో ఉన్నటువంటి వీడియోస్ చూడాలనుకుంటే Kabeer Isha Spoken English YouTube ఛానల్లో చూడవచ్చు. మీరు బుక్స్ని కొనాలనుకుంటే Kabeer Isha Spoken English ఛానల్లో ఉన్నటువంటి వీడియోస్ చూసిన తర్వాత కూడా కొనవచ్చు.
అలాగే ఇంటర్మీడియట్కి సంబంధించి వీడియోస్ రిలీజ్ చేస్తున్నాము, మీరు ఛానల్లో చూడవచ్చు. అంటే Kabeer Isha Spoken English ఛానల్లో ఇంటర్మీడియట్ సోషల్ కంటెంట్కి సంబంధించి కూడా మేము వీడియోస్ పెడుతున్నాము, చూడవచ్చు. చూసిన తర్వాత మీరు ఈ బుక్స్ కొనాలనుకుంటే కొనవచ్చు.